యిర్మీయా ప్రకటించాడు, యెహెజ్కేలు ప్రకటించాడు, యెషయా ప్రకటించాడు. అయినా సరే ముగ్గురు ప్రవక్తలు ప్రకటిస్తూ వస్తున్నా మీ పాపాలకు తగిన చిత్తం వస్తున్నాను, వాళ్ళు మారు మనసు పొందగా నేటి వరకు వాళ్ళు దిక్కుమాలిన వారే, వాళ్ళు సిగ్గులేక ఉందరు, తర్వాత కఠిన హృదయాలై ఉన్నారు, ముళ్ళ చెట్టులా మారిపోయారు, గచ్చుపొదలా మారిపోయారు, పాపంలో కూరుకుపోయారు. కాబట్టి వాళ్ళకి మహావిలాపమును, మనోదుఖమును, రోదనయు మిగిల్చింది. కానీ క్రైస్తవులకు ఈరోజు మీరు నేను దేవుడు న్యాయ విధులను విని ఆదివారం ఒక్కరోజు వాక్యాన్ని చదివే వాళ్ళని చూస్తున్నాను, ఆదివారం ఒక్కరోజు పాటలు పాడే వాళ్ళని చూస్తున్నాను, ఆదివారం ఒక్కరోజు ప్రభు మీద ఆధారపడే వాళ్ళని చూస్తున్నాను. అది కూడా ప్రభు మీద ఆధారపడట్లా. ప్రార్థన చేసామా అంతే, అది నిక్కచ్చని క్రైస్తవం కాదు. క్రైస్తవం అంటే ఏంటంటే ప్రభు మీద ఆధారపడాలి, అంతేగాని ఒక్కరోజు ఏదో నామకార్థంగా మనం పైకి వెల్లడి చేయకుండా అలా ఉండటం వలన ఏమైందంటే అక్కడ మహారోదన, మనో దుఃఖం, విలాపమే కనిపించింది మీకు. ఏడవడం, లోపల దుఃఖంతో మగ్గిపోవడం, రోధించడం తప్పించి ఇంకా మనకి ఆ మూడే కనిపించింది కదా. అయితే నరకమున వారి పురుగు చావదు, అగ్ని ఆరదని తీర్పు ఉంది ఒక క్రైస్తవుడికి. అది ఎంత ప్రమాదకరమైందో తెలుసా? మహారోదన చేశారు. ఎంతవరకు? గొంతులో గాలిపోయేంత వరకే రోదన చేశారు. అక్కడ ఆకలితో ఉన్నారు. ఎంతవరకు? గొంతులో గాలిపోయేంత వరకే ఆకలితో ఉన్నారు. పాపం చేసి దాని యొక్క ఫలాన్ని తిన్నప్పుడు దానికి వచ్చే లాభం ఏంటంటే, ప్రతిఫలం ఏంటంటే మరణం. పాపం వలన వచ్చే జీతము మరణం. ఇది రెండవ మరణం. మొదటి మరణం శరీరానికి వస్తుంది, రెండవ మరణం ఆత్మకు వస్తుంది. మరణం అంటే ఇక లెగవడు, ఇక చూడ్డు, ఇక బాధలు లేవు, అప్పులు లేవనే మరణం కాదు అది. ఇక ఎన్నటికీ నువ్వు వెలుగును చూడలేవు, అంధకారంలో మగ్గిపోతావు. ఎంత ఇక్కడ రాపించిన రోదన వాళ్ళ కొంతకాలమే ఉంది. అయితే మనకి రాపించినటువంటి ఆ రోదన ఎంతకాలం అనేది లెక్కలేదు. ఎందుకని? తిరుగుబాటు, దేవుడి మీద తిరుగుబాటు చేస్తున్నాం మనం కూడా. ఒకసారి చూద్దాం మనం మొదటి పేతురు రాసిన పత్రిక 1వ అధ్యాయం 16వ వచనం. మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధులై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. మిమ్మల్ని పిలిచిన ఆయన ఎవరో మీకు తెలుసా? మిమ్మల్ని పిలిచిన ఆయన పరిశుద్ధుడు. ఇప్పుడు పోలీసు ట్రైనింగ్కి వెళ్ళి మీరు డాక్టర్గా తిరిగి వస్తారా? లేదంటే మీరు ఏమైనా కంప్యూటర్ ఆపరేటర్గా వెళ్ళి లారీ మెకానిక్గా తిరిగి వస్తారా? వెనక్కి సరే కదా. మిమ్మల్ని పిలిచాడు, పిలిచిన వాడు ఎవరు? పరిశుద్ధుడు. కాబట్టి మీరు కూడా సమస్త ప్రవక్తల్లో పరిశుద్ధులుగా ఉండండి అని దేవుడు చెప్పుకుంటూ వచ్చాడు. ఆయన పరిశుద్ధుడు అంటే మనకు అర్థం కాల. మనం ఏమనుకున్నామంటే ఆదివారం పూట తెల్లబట్టలేమో, బల్లారాధనలో కాసేపు ఏడిపాము, ఎప్పుడో సంవత్సరానికి ఒక మీటింగ్ ఏమో, గుర్తుకొచ్చినప్పుడు నాలుగు ముచ్చట్లేమో అనుకుంటున్నాం. ఆయన పరిశుద్ధుడు అంటే సమస్త ప్రవక్తలు ఏందో ఆయన పరిశుద్ధుడు. మాట్లాడుతున్నావా, నా నాలుక ఎటు తిరుగుతుందని ఆలోచించుకుంటారు. ఆయన నిజంగా పరిశుద్ధుడు అని గుర్తుపట్టిన వాళ్ళు మాట్లాడుతున్నాం కదా, ఈ నాలుక ఎక్కడైనా అబద్ధం చెప్పడానికి తొందరపడుతుందా అని మాట్లాడే ముందు ఇక్కడ ఆలోచించుకుంటారు. ప్రతి మాటకి ఎవరైనా బాధ పెడుతున్నావా ఈ నాలుకతో ఆలోచించుకుంటారు. ఎక్కడైనా మోసంగా మాట్లాడి అధిక ధనం గురించి ఏమన్నా నాలుక తిప్పుతున్నావా ఇక్కడ గమనించుకుంటారు. పాపానికి నా మెదడు ఆలోచిస్తుందా, నా కళ్ళు ఎక్కడైనా పాపం చేస్తాయా, నా చేతులు ఎక్కడైనా అతిక్రమం చేస్తాయా, నా పాదాలు ఎక్కడైనా దుర్మార్గం పాలు చేస్తాయని ఇక్కడ ఆలోచించుకుంటారు. ఎవరు?
ఆయన పరిశుద్ధుడై ఉన్నాడని గుర్తుపట్టిన వాళ్ళు, ఆయన దగ్గరికి వచ్చిన వాళ్ళు ఎవరైనా యేసు ప్రభు పరిశుద్ధుడని గుర్తుపడితే వాళ్ళ సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధంగా ఉంటారు, ఉండాలి. ప్రతి ప్రవర్తన యందు ఎక్కడ నాయకుడు అందరూ అనుకుంటారు ఆదివారం పూట ప్రార్థన కాదు, చేతిలో కానుక కాదు, ప్రేమ విందులు కాదు, ఇది కాదు. ఆయన పరిశుద్ధుడై ఉన్న ప్రకారం మనము పరిశుద్ధులుగా ఉండాలి.